ముస్లింలను ఉద్దేశించి మాజీ ప్రధాని మన్మోహన్‌సింగ్ చేసిన వ్యాఖ్యలను భాజపా వక్రీకరించిందని తెలంగాణ మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. ప్రధానిగా అన్ని వర్గాలకు ప్రాతినిధ్యం వహించాల్సిన మోదీ ఇలాంటి మాటలు మాట్లాడటం తగదని అన్నారు. కరీంనగర్ డీసీసీ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో మంత్రి మాట్లాడారు. కరీంనగర్ ఎంపీ అభ్యర్థి వెలిచాల రాజేందర్ రావేనని స్పష్టం చేశారు. బండి సంజయ్ కరీంనగర్ నియోజకవర్గానికి చేసిందేమీ లేదని పొన్నం అన్నారు. లోక్సభ ఎన్నికల్లో భాగంగా తొలి విడత పోలింగ్ అనంతరం బీజేపీలో ఓటమి భయం పెరిగిందని పేర్కొన్నారు. అందుకే భావోద్వేగాలు రెచ్చగొట్టే ప్రసంగాలు చేస్తున్నారని ఆరోపించారు. కేంద్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వస్తే ముస్లింలకు ఆస్తులు పంచుతానని ప్రధాని మోదీ చెప్పడం విచారకరమన్నారు.
విఘాతం కలిగించిన
కాంగ్రెస్ పార్టీ హామీలైన పాంచ్ న్యాయ్, కులగణన వంటివి భాజపాకు రుచించడం లేదన్నారు.
దీని దేశంలో
ఉపాధి హామీ నిధులు కూడా తానే తెచ్చినట్లు బండి సంజయ్ ప్రచారం చేసుకుంటున్నారని ఆరోపించారు.
సుప్రీంకోర్టు సుమోటోగా తీసుకొని మరి దీని మీద వ్యవహారం చేయాలని సందర్భంగా కోరుతా ఉన్నాను. దయచేసి ఇంతటి సీరియస్ ఇష్యూను దేశ ప్రజలు కానీ ఇక్కడ మా కరీంనగర్ లోక్సభలో ఉండేటువంటి వాళ్ళందరూ ఆలోచన చేయండి. కాంగ్రెస్ 50-60 సంవత్సరాలు దేశాన్ని పరిపాలించింది. దేశంలో ఎవరికి కూడా ఏ మతస్థునికి అన్యాయం చేసేటువంటి కార్యక్రమం ఎక్కడ చేపట్టలేదు. అన్ని వర్గాలకు న్యాయం చేసే ప్రయత్నం జరిగింది. మేము అడుగుతా ఉన్నాం, ఈ దేశంలో ఎన్నడైనా 85% హిందువులకు కాంగ్రెస్ పార్టీ అన్యాయం చేసిందా? కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి వ్యతిరేకంగా ఏదైనా నిర్ణయం తీసుకుందా? మేము భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారిని అడుగుతా ఉన్నాం, ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలను మీరు వస్తే హిందువులకు మరింత మేలు జరుగుతుందనే ఆలోచనతోటి మీరు చెప్పినటువంటి మాటలు, హిందువులకు సంబంధించి ఏదో గొప్ప మార్పు జరగబోతుందని చెప్పినటువంటి మాటలు నమ్మి అత్యున్నంగా, అంటే 30 సంవత్సరాల తర్వాత ఒక పార్టీకి ఎంత మెజార్టీ రావన్నో.